ఎంతైనా నిన్ననే మన గ్రామంకి వచ్చారు. నేను కూడా ఆయన వెంట వచ్చాను, ఆయన మళ్ళీ నా వెంట వచ్చారు. అసలు అమ్మవారికి చెప్తుంటే రాత్రంతా మేలుకున్న కన్నులో నిద్ర రాలేదు. కానీ నేను అమ్మవారికి ఎంతైనా సేవకుంటే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పినటువంటి శేఖర్ గారు 73 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇచ్చినటువంటి శేఖర్ గారికి కూడా వారికి వారి కుటుంబానికి, మరి అంతేకాదు గుడి నిర్మాణానికి కూడా 1 లక్ష రూపాయలు కూడా ఇచ్చినటువంటి ఘనత ఒక శేఖర్ గారికి వారి కుటుంబానికి దక్కిందని సభ మూలంగా తెలియజేస్తున్నాం. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. మంచి కాంపిటీషన్ జత ఈ జత, హెవీ హెవీ కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సాధిస్తున్నటువంటి జత ఇప్పుడు ఏ బహుమతులు సాధిస్తాయో వేచి చూసే అవకాశం ఉంది. కృష్ణ గారు గత రికార్డు తొలగిస్తావో లేదో 19 పట్టలు వేసి 30 అడుగులు వేసి ఉన్నాయి. ఇప్పుడు ఆ రికార్డు ఉంటుందో ఊడిపోదో చూడాలి. భజన పోటీలకు చాకలి చంద్రమోహన్ గారు 1000 రూపాయల కార్యక్రమానికి వచ్చే సంవత్సరం భజన పోటీలు కూడా ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉన్న వేడుకుంటూ ఏం కావాలా, ఏం చేస్తున్నావు, ఎత్తేదేంటి చెప్పేదేంటి చెప్పు.
కదా.